మిత్రం దేవం మిత్రదేవన్నాస్తోనరాగానతా భర్దయంతాః.
స్మైల్ చూసుకో, ఇటు చూడండి, ఇక్కడ ఏం చూడకండి.
Hello friends, welcome back to my channel Sindhupraveen Vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చెల్లి Engagement vlog. ఇంకా వీడియో అయితే చాలా బాగుంటుంది, Engagement వీడియో మొత్తం ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మేము ముందు రోజు నైట్ అయితే మెహందీ పెట్టుకుంటున్నాము. నేను పెట్టుకున్న అలాగే మా చెల్లెలకి కూడా పెట్టాను, చూసేయండి.
నేనే వేసిన గైస్, ఎట్లుందో కమెంట్ చేయండి.
Good morning guys.
Good morning guys.
ఇప్పుడు
Hi guys. Hi
Pratyusha ఎంగేజ్మెంట్కి మొత్తం రెడీ అవుతుందంట. సో ఇక్కడ చూడండి గైస్, అందరూ బిజీగా ఉన్నారు ఎవరి పనుల వాళ్ళు.
hi guys.
ఇక్కడైతే మా బావ పాలు కాస్తున్నాడు, పొద్దు పొద్దున పాలు. ఇగో మా మామ హాయ్ చెప్పు మామ, హాయ్. ఇగో మా చిట్టి గ్యాంగ్ అను హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
పెద్ద ముగ్గే పెద్ద ముగ్గేసిన గైస్, మొత్తం పోయింది టెంట్ వేసేటప్పుడు.
ఈ టెంట్ మొత్తం వేసేసింది గైస్, కవర్ అయిపోయింది మొత్తం.
వీడియో అయితే చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. చాలా న్యాచురల్గా ఉంటుంది వీడియో మొత్తము.
హాయ్ గైస్, ఇక్కడ చూడండి టెంట్ వేస్తున్నారు. ఏ ఇక్కడ రారా బొమ్మడి, ఇక్కడ ఇక్కడ.
ఇంకా ఇక్కడ వీళ్ళందరూ కూరగాయలు కట్ చేస్తూ ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేశారు మా వాళ్ళందరూ. ఇంక ఇక్కడైతే మా చెల్లెలు రెడీ అయ్యి ఫొటోస్ అయితే దిగుతుంది ఫోన్లో.
ఇట్లానే పెట్టిన
చేసుకున్నా గైస్, మా చెల్లి Engagement guys.
వేసుకోండి గాయస్. మీ చెల్లి ఎంగేజ్మెంట్ నువ్వెందుకు తయారవుతున్నావు గాయస్ ఇంతగానో?
మేము తయారు కావద్దా?
ఇన్ని మరీ ఇంతగానమా గాయస్?
జర నీళ్ళు పంపండి గోపి బాబాయ్ కలుపుకోండి. జగ్లు వచ్చినట్టు
హలో పెళ్లి కూతురు ఇటు చూడు ఒకసారి.
జరుగునా అక్క, జరు కొంచెం. ఏం చేస్తున్నావు రా నువ్వు? వీడియో తీస్తున్నావా?
నువ్వు
పెడతారు.
ఇంకా ఇక్కడైతే అన్ని ప్రిపరేషన్స్ అవుతున్నాయి. ఇంకా డెకరేషన్ కూడా అయిపోయింది. నేనైతే ఆ రోజు చాలా బిజీగా ఉండే అసలు. ఇంకా వీడియోస్ అయితే మా తమ్ముళ్ళే తీశారు. నేను బిజీ ఉన్నా అని చెప్పేసి ఫోన్ అయితే వాళ్ళకే ఇచ్చాను. ఇంకా వీడియోస్ కూడా వాళ్ళే తీశారు, చాలా బాగా తీశారు.
మనల్ని ఏమంటారు ఫస్ట్?
ఎవరు పెట్టాలంటే
తల్లి ఓడింపుదంట నింపుదంట.
నువ్వు ఆడ ఉన్నారు.
కొంచెం పైకి పట్టుకోండి, వాడు కనిపిస్తుంది. ఓకే రైట్, ఇక్కడ చూడండి. పైకి ఓ ఇక్కడ రెడీ.
అయిపోయింది. నువ్వు కట్టుకోనికి.
బట్టలు పట్టుకోండి, పెట్ట. ఇప్పుడు పట్టుకో. కొద్ది వెనకాల జరగకు అలా, నువ్వు కొద్దిగా ముందుకు రా. ఇక్కడ ఇద్దరు చూసుకోకూడదు, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడాలి.
అట్లా ఎట్లా కూడా స్టార్ట్ చేసిన పెళ్లి కూతురు కవర్ చేయి. వెయిట్ వెయిట్.
అయిపోయిందా ఇది? మళ్ళీ అయిపోతే వాళ్ళది వాళ్ళది తీయమని అలా అయిపోతే పిల్ల వస్తుంది మళ్ళీ.
తినొస్తున్నా అంటేనే నీ బిడ్డకి.
నేను hi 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 bye bye. నువ్వు మాన్ తీస్తలేవు ఇప్పుడు. చేస్తాం. హాయ్ చెప్పు బ్రత ఒక్కసారి. నేను పట్టుకుంటే హాయ్ చెప్పు.
హాయ్ పండు.
ఓడి నింపినాక ఇప్పుడు కూర్చోబెడతాను. నీరు కావాలా బేటా? నేను తెస్తాను. ఇప్పుడు దో- వెంకటేష్.
బాయ్.
ఇప్పుడు దొరకవై దించి ఉండి దించిన.
తనకు దగ్గర స్మైల్.
శ్రీ మహాగణపతి దేవతాం దిశ శ్రీ మహాగణపతి దేవతా ప్రీత్యర్థం ఓం శివ శివ శంభోరాగ్నేయ ప్రథమానే శ్రీశైలమాక్షేత్రే శ్రీశైలమాక్షేత్రస్య వాయువ్యప్రదేశే తెలంగాణ రాష్ట్రే జీదాన దేవతా సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానే శాలే వాగనసగే శ్రీమాన్ శ్రీమతా
ఆడికి పోయినాక
కరెంటు పోయింది.
యజమసాం చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం శ్రేమ శ్రేమ ధైర్య శౌర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్వి.
రైట్. అరే అట్లా కాదు, ఇట్లా పెట్టాలి. రైట్, ఇక్కడ చూడు.
వెంకట్ ఇక్కడ
క్షేమాత్మ బిల్వచిత్రాः శ్రీరంగయే సస్వాకం స్వస్నోవే విషయమ దేవయిదం యదాయుః ఘోరేభ్యోత ఘోరేభ్యో నమ సోమ సద్యా మిత్రం దేవం మిత్రదేవన్నాస్తో నరాయిరాः ఉత్తరోత్తరాభివృద్ధి
రైట్ పట్టుకోండి. ఇట్లా మంచిగా రెండు చేతులతో. వన్ సెకండ్ రైట్ పట్టుకోండి. రైట్ మెల్లగా స్మైల్.
ఏష సద్యా సరహసరః తానిందిగా మద
ఇద్దరు వన్ సెకండ్ ఇద్దరు చూసుకోండి చూసుకోండి ఇక్కడ చూస్తున్నారు.
సర్వదేవతాభ్యో నమో నమః.
ఇద్దరు చూసుకోండి.
అరే చూసుకోండి చూసుకోండి, ఇక మళ్ళా చూసుకుంటారు. తీసింది ఇప్పటిదాకా.
రైట్
నమస్సజసే నమస్సగీనాం ఒక చెయ్యి.
ఇద్దరు వెంకట్ చూడు.
రేపు ఫోటో మంచి రాదురా చూడకపోతే.
రైట్ ఒకసారి ఇక్కడ తిరగండి, ఇక్కడ తిరగండి స్ట్రైట్.
శతమానం భవతి శతాయుః పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే పతిర్స్థితి ఆశీర్వాద దేవతా సంప్రోషణం కరిష్యే. సర్వమంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
అన్నప్పుడు కొట్టాలి.
నువ్వు చెప్పు, నువ్వు రెడీ అన్నప్పుడు. మెల్లగా మెల్లగా.
కట్ చేయండి, కట్ చేయండి అట్లా. కేక్ సైడ్ చూడండి, ఇక్కడ ఏం చూడకండి.
పిన్ని పిన్ని ఇకటే కెమెరా బై కెమెరా బై.
ఫస్ట్
నిలబడి పెట్టా.
స్మైల్ నవ్వండి.
పెద్దక్క బ్లాగర్ చెప్పాలా? ఇంట్రడ్యూస్ చేయాలా?
సో వీడియో చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Sindhu Praveen vlogs. Thank you for watching. Bye.